కన్నా అంటే నాకు సపోర్ట్ చేయండి, నేను ముఖ్య నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గం వల్ల ముందర అడిగాడు. దీంట్లో కథ అయిపోలేదు, కథ అయిపోలేదు ఇంకా. ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది. పొద్దున్నే ఉదయాన్నే మళ్ళా ఆరు గంటలకు వచ్చాడు. నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకున్నా అనుకుంటావేమో అని పొద్దున్నే వచ్చి మళ్ళా కాళ్ళు పట్టుకున్నాడు. ఈరోజు ఎంపీ క్యాండిడేట్ గా మీ ముందర నిలబడటం జరుగుతా ఉంది. ఇదే కాదు, చిదంబరం గారిని సాయం తీసుకునింది మన C R P F centre, B S F centre, Indo Tibetan Border Force మూడు బెటాలియన్లు ఉన్నాయి. భారతదేశం నుంచి అంతా కూడా అతి ఉన్నతమైన ఈ పోలీస్ సర్వీసెస్ ట్రైనింగ్ కి దగ్గర దగ్గర నాలుగు వేల మంది ప్రతి సంవత్సరం కలిగిరిలో ట్రైనింగ్ కి రావటం జరుగుతుందనేది స్పష్టంగా తెలియజేయటం జరుగుతా ఉంది. దగ్గర దగ్గర మూడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టారు, ఇంకొక రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాలి. దాంట్లో ఇంకొక కేంద్రీయ విద్యాలయం వస్తా. ఇది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నదనేది స్పష్టం చేస్తున్నాను. మూడు నాలుగు అంశాలకి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. మొన్ననే మొన్ననే ఆయన చెప్పాడు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింది Kiran Kumar Reddy అరెస్ట్ చేశారని చెప్పారు. నాకేమన్నా సంబంధం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారిని మొన్ననే షర్మిల గారు పోయి కలిసి, సోనియా గాంధీని కలిసి, అసలు కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీకి ఎటువంటి సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ లో అని షర్మిల గారు చెప్తారు. అట్లయితే నాకెట్లా సంబంధం వస్తుంది ముఖ్యమంత్రిగా అనేది స్పష్టంగా అర్థం కావాలి. ఇదే కాదు, పాలు పిండే వారంతా కూడా పదహైదు రూపాయలు లీటర్కు తక్కువ వచ్చే పరిస్థితి తెచ్చుకోవద్దనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. మామిడి పండ్లున్నాయి, జ్యూస్ ఫ్యాక్టరీ వరకు కలెక్టరు రైతులతో మాట్లాడి, జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి పదిహేడు రూపాయలు కేజీకి అమ్మాలని చెప్తే పుంగనూరు రైతుల దగ్గర ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు కేజీకి కొనుక్కుంటారు. ఇది నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు బాధ్యత? మన పైన వచ్చి పడతారు మీరు గెలిపించారంటే.
దయచేసి ముందు రెండు వెహికల్స్ కొంచెం ముందుకెళ్ళాలి ప్లీజ్. ఏమ్మా ఈ క్రేన్ వెనకాల పవర్ లైన్ ఉందమ్మా, జాగ్రత్త. క్రేన్ క్రేన్ వెనకాల కరెంట్ లైన్ ఉంది, చూసుకో. క్రేన్
ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, లేదా రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
నేనట. ఎవరైనా మీరు ఎవరైనా నమ్ముతారా విభజనలో నా హస్తం ఉందంటే? ముఖ్యమంత్రి పదవిని నేను వదిలేయటం జరిగింది. విభజన అయితే ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు నష్టం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి పదవిని వదిలింది, ప్రజలకు అన్యాయం జరుగుతుందనేది స్పష్టం చేస్తున్నా. పెద్దలు ఇదే కాదు, మిథున్ రెడ్డి గారు పది సంవత్సరాలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, నేను ఆయన ఒకటేసారి ఎమ్మెల్యే అయ్యాం ఎనభై తొమ్మిదిలో. ఏమి చేశారు ఈ నియోజకవర్గాలకు అనేది ఒక్కసారి అర్థం చేసుకోండి. వాళ్ళ కాంట్రాక్ట్లు తప్ప బినామీ పేర్లతో కాంట్రాక్ట్లు చేసుకుంటే
వేదిక వద్దకు మన అభిమాన నాయకులు విచ్చేస్తున్నారు, దయచేసి సహకరించండి.
మేమిద్దరము ఉన్నామనేది తెలియజేస్తున్నాము. మీ అభివృద్ధి మీ అభివృద్ధి చేసేదానికి, మీకు మేలు చేసేదానికి, ఈ ప్రాంతం అభివృద్ధి చేసేదానికి.
ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి సాదర.